Srikakulam జిల్లా జలుమూరు మండలం యలమంచిలి గ్రామంలో ఎండల కామేశ్వరి స్వామి గుడి లోపల ఉన్న ప్రహారీ గోడపై యేసుక్రీస్తు వ్యాఖ్యలను రాసి మతపరమైన విద్వేషాలకు కారణంగా మారిన నిందితులను పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు సోమవారం నాడు జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. భవిష్యత్తులో ఇలాంటి అసాంఘికలు పునరావృతం చేసిన కఠిన చర్యలు ఉంటాయని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు.
సో అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, టెక్కలి సబ్ డివిజన్ ఆ, జలుమూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో last month twenty ninth night thirty eighth morning ఆ టైంలో జరిగిన ఒక అఫెన్స్కి సంబంధించి crime number fifty six by twenty twenty five. ఇది అక్కడ లోకల్గా హిందూ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒక క్రిస్టియన్ స్లోగన్స్ ఏవైతే రాశారో ఆ కేసుకి సంబంధించి డీటెయిల్స్ చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాము. మనకి ఆ రోజు టోటల్గా ఫోర్ టెంపుల్స్లో యలమంచిలి విలేజ్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కావచ్చు, ఆ, అసిరితల్లి టెంపుల్ కావచ్చు, ఆ తర్వాత మనకి ఆ కామేశ్వర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఈ టెంపుల్స్లో రాసిన ఆ, మూ స్లోగన్స్కి సంబంధించి ఆ, ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మనకు టోటల్ తొమ్మిది టీమ్స్, తొమ్మిది పోలీస్ టీమ్స్ను ఫామ్ చేసిన తర్వాత అలాంగ్ విత్ మనకి టెక్నికల్ టీమ్స్ తోటి ఫామ్ చేసిన తర్వాత దీనికి సంబంధించి టోటల్గా ముగ్గురు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతోంది. సో ఒకరు మామిడి అజయ్, ఈయన ఒక కంటైనర్ డ్రైవర్ అండ్ బైక్ మెకానిక్గా పనిచేస్తారు. ఆ, వీళ్ళ విలేజ్ వచ్చి జే అన్నవరం విలేజ్, ఏలేశ్వరం మండలం, కాకినాడ డిస్ట్రిక్ట్ ఇతనిది. సెకండ్ పాగోటి ఈశ్వర్రావు, ఈయన ఆటో డ్రైవర్గా పనిచేస్తారు. ఆ, ఈయనది వచ్చి బుడితి విలేజ్, సారవకోట మండల్, బుడితి విలేజ్ ఈయనది. తర్వాత చండాక దేముడు నాయుడు అలియాస్ జాన్ పీటర్. సో ఈయన అక్కడ పాస్టర్గా పనిచేస్తారు. ఆ, బుడితి విలేజ్ ఆ చర్చ్ ఏదైతే ఉందో ఆ చర్చిలో పాస్టర్గా వర్క్ చేస్తారు. ఈయన సొంత విలేజ్ వచ్చేసి మనకి ఆ చీడికాడ మండల్, అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఇది. ఇక్కడికి వచ్చి ఆయన పాస్టర్గా పని చేస్తున్నారు. సో ఇందులో మనకి సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూసినప్పుడు మీకు ఫర్దర్గా మనకు ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా అన్ని చూపెడతాము. సో మనకి ట్వంటీ నైన్త్ నైట్ అఫెన్స్ జరిగినట్లు తెలుస్తుంది. నైన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ మధ్యలో ఈ టెంపుల్స్ మధ్య ఆ, ఈ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాసినట్లు తెలుస్తుంది. మనకి ఏదైతే బైక్స్కి స్ప్రే ఏదైతే ఉంటుందో ఆ స్ప్రే తీసుకొని దాంతో ఆ వర్డ్స్ అన్ని రాయడం జరిగింది. సో మనకి మీకు అక్కడ పెట్టిన మ్యాప్ కూడా చూస్తే ఆ, మనకు ఓవరాల్గా ఏంటంటే వీళ్ళు బుడితి దగ్గర చర్చ్ ఏదైతే ఉందో ఆ చర్చ్ దగ్గర నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి Nine forty one nine forty five మధ్యలో ముగ్గురు కలుస్తారు అక్కడ. అక్కడ నుంచి ఒక బొలెరో వెహికల్లో వాళ్ళు బయలుదేరి అక్కడ నుంచి మనకి బుడితి అడ్డ రోడ్డుకు వెళ్ళి అటు నుంచి ఫస్ట్ కామేశ్వర స్వామి టెంపుల్ రూట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వెళ్ళి గొట్టివాడ విలేజ్కి వెళ్తారు. గొట్టివాడ విలేజ్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి ఇవి రాయడం అనేది జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ బుడితి అడ్డ రోడ్డుకు వచ్చేసి అటు నుంచి మనకు కొమ్మనాపల్లి జంక్షన్ రూట్ వైపు వెళ్ళి విలేజ్ లోపల ఈ ఆంజనేయ స్వామి టెంపుల్, అసిరితల్లి టెంపుల్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా అక్కడ కూడా వాళ్ళ స్లోగన్స్ రాయడం అనేది జరుగుతుంది. సో మనకి దీనికి సంబంధించి టోటల్గా ఒకసారి ఆ ఎవిడెన్సెస్ పెట్టచ్చు, అది అది ప్లే చేయండి. సో దీనికి సంబంధించి ఓవరాల్గా మనకి టెక్నికల్గా అనాలిసిస్ చేసినప్పుడు బోత్ సీసీటీవీస్ కావచ్చు, అరౌండ్ మనం ఒక అరవై ఐదు వరకు సీసీటీవీస్ ఎగ్జామిన్ చేసి దాని ప్రకారం ఫైనల్గా మనకి ఎక్కడైతే క్లూస్ వచ్చాయో సీసీటీవీ ఫుటేజ్ మీకు చూపించడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకి సిడిఆర్ అనాలిసిస్, ఐపీడిఆర్ అనాలిసిస్ కావచ్చు, ఈ వాట్సాప్ కాల్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి అనాలిసిస్ కావచ్చు, తర్వాత వాళ్ళ టైం లైన్, గూగుల్లో టైం లైన్ వస్తుంది మనకు, ఎక్కడ ట్రావెల్ చేస్తున్నాం ఏంటనేది ఆ అనాలిసిస్ చేయడం కావచ్చు. తర్వాత ఈయన అజయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి ఫిజికల్గా వెళ్ళి చెక్ చే వాళ్ళ ఇంటి దగ్గరికి ఫిజికల్గా వెళ్ళి చెక్ చేసినప్పుడు అక్కడ దొరికిన ఎవిడెన్సెస్ కావచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనకి ఈశ్వరరావు వాళ్ళ ఇంటి దగ్గర సీజ్ చేసిన డైరీ కావచ్చు. వీటన్నిటికి కూడా సిడిఆర్, ఐపీడిఆర్ ఇది మన డేటా మొత్తం అనాలిసిస్ చేయడం కావచ్చు, లేదా మనం సీజ్ చేసిన మెటీరియల్ పైన బట్టి కావచ్చు, are Google time line బట్టి కూడా కావచ్చు. వీళ్ళు ఈ ఇద్దరు వ్యక్తులు అజయ్ ప్లస్ ఈశ్వరరావు వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరు వ్యక్తులు పాస్టర్ ఎవరైతే ఉన్నారో జాన్ పీటర్ అన్న పాస్టర్ ప్రోద్బలంతో ఇది చేసినట్లు జరుగుతుంది. సో దీని మోటివ్ ఏంటంటే మనకి యలమంచిలి యలమంచిలి ఆ చుట్టుపక్కల విలేజెస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ బాగా రన్ అవుతున్న చర్చ్ ఒకటి, బుడితి దగ్గర ఉన్న చర్చ్ ఒకటే. రీసెంట్గా ఏంటంటే యలమంచిలి విలేజ్ అవుట్స్కట్స్లో ఒక కొత్త చర్చిని కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకొక పాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో ఈ ఇక్కడ బుడితి చర్చికి రావాల్సిన మన భక్తులు, మన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది అన్న వర్షంతో ఈ ప్రాబ్లమ్ని ఇట్లా క్రియేట్ చేస్తే విలేజర్స్ ఆటోమేటిక్గా కొత్త చర్చిని కట్టడానికి అపోజ్ చేస్తారు కాబట్టి సో ఈ పాస్టర్ అన్న వాళ్ళు ఈ ఆలోచన చేసి ఆ టెంపుల్లో దీన్ని రాపిస్తే లోకల్ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో చర్చికి అపోజ్ చేయడం జరుగుతుందన్న ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసినట్లు మనకి క్లియర్గా తెలుస్తుంది ఇది. సో దీనికి సంబంధించి కూడా అగైన్ ఇంకొక ఎవిడెన్స్ ఏంటంటే ఆ ఎంటైర్ రూట్ మనకి విలేజ్ ఎంట్రన్స్ రూట్ ఏదైతే ఉందో చాలా ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి. ఓన్లీ చర్చ్ ల్యాండ్ అని వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అక్కడ చర్చి కడతారన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బట్ చర్చి కట్టాలన్న ఆలోచన ఏ ల్యాండ్ దగ్గర అయితే చేస్తున్నారో కేవలం ఆ ల్యాండ్ దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ పోల్ మాత్రమే మనకు ఆ ప్లస్ సింబల్, ఆ క్రాస్ సింబల్ వేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు సేయింగ్ that మేము ఇక్కడ చర్చి కట్టాలనుకుంటున్నారు, వాళ్ళే వచ్చి ఇక్కడ రాశారు. సో that ఆ విషయాన్ని పబ్లిక్ మన విలేజర్స్ అలా అర్థం చేసుకుంటే ఆ లోకల్ పాస్టర్ ఎవరైతే ఉన్నారో శంకర్రావు అని చెప్పి ఎవరైతే ఉన్నారో ఆయనను అపోజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల అప్పుడు చర్చి కన్స్ట్రక్షన్ ఆగిపోతే అప్పుడు ఈ బుడితి పాస్టర్ ఎవరున్నా ఎవరైతే ఉన్నారో ఆయనకు అది అడ్వాంటేజ్ ఉంటుందన్న ఆలోచనతో ఇది చేసినట్లు మనకి క్లియర్గా ఇది తెలుస్తుంది.
సో టోటల్గా మనకి ఇది చూసినప్పుడు ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్ చేయడానికి ముందు కావచ్చు, ఇన్సిడెంట్ చేస్తున్న టైం కావచ్చు, అండ్ ఇన్సిడెంట్ చేసిన తర్వాత next one week ten days ఇప్పుడు మనకి ఏదైతే టైం ఉందో ఈ టైం లైన్లో వీళ్ళ వీళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు ఇంటెన్షనల్గా కావాలని చెప్పి ఈ చర్చ్ కన్స్ట్రక్షన్ ఆపుకోవాలి, సో that వీళ్ళకి ఈ అడ్వాంటేజ్ వస్తుందన్న ఆలోచనతోటి మనకు ఇదంతా చేసినట్లు కన తెలుస్తోంది. సో టోటల్గా దీనికి సంబంధించి మనకి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు అండ్ మనకి టెక్కలి డిఎస్పీ, అప్పటి టెక్కలి డిఎస్పీ మూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆయన రిటైర్ అయిపోయారు ఇప్పుడు. సో ఆయన కావచ్చు, శ్రీకాకుళం డిఎస్పీ వివేకానంద కావచ్చు, and other team C Is S Is అందరూ కూడా టోటల్గా మనకి తొమ్మిది టీంలు ప్లస్ టెక్నికల్ టీమ్స్. సో వీళ్ళందరూ ఇది వర్క్ చేసి మనకి ఇది ఫైనల్గా దీన్ని ఒక కంక్లూజన్కి తీసుకురావడం జరిగింది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి కావచ్చు అండ్ అదర్ రిలీజియస్ హెడ్స్కి కావచ్చు, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరికీ కావచ్చు, వాళ్ళ పర్సనల్ మోటివ్స్తోనో లేదా ఇంకొక దాంతోనో ఇట్లా మనం రిలీజియస్కి ఇబ్బంది పెట్టేలా మనము బిహేవ్ చేస్తాము, రిలీజియన్కి సంబంధించిన విషయాల్లో ఒకరిపైన ఒకరికి కోపాలు పెంచేలా మనకి బిహేవ్ చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా మనం దాన్ని సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఈ జిల్లాకు సంబంధించి మనకి మత సామరస్యానికి సంబంధించి ఏదైతే ఉందో అది మనం పోగొట్టకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. సో నా రిక్వెస్ట్ మీడియా ద్వారా పబ్లిక్కి అందరికీ కూడా దయచేసి ఇది అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ అడిషనల్గా ఏంటంటే మనకి ఈ కేసు ఇన్ని ఒక two weeks time two two to fifteen days twenty days time పట్టడానికి కారణం ఏంటంటే ఆ టెంపుల్స్ దగ్గర డైరెక్ట్గా సీసీటీవీ ఫుటేజ్ అనేది లేకపోవడం. మనకి డైరెక్ట్గా సీసీటీవీ ఫుటేజ్ అక్కడ ఉంటే మనకు అప్పుడే ఈ కేసు అనేది మనకి ఈజీగా తెలిసిపోయేది. బట్ నెవర్దలెస్ మన పోలీస్ డ్యూటీ అనేది మనం చేస్తున్నాము. బట్ మన సైడ్ నుంచి మీడియా ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే టెంపుల్స్ కావచ్చు, చర్చెస్ కావచ్చు, మాస్కులు కావచ్చు, ఆర్ ఎనీ అదర్ రిలీజియన్, మనకి మతానికి సంబంధించిన ఏ ఎటువంటి ప్లేసెస్ ఉన్నా కూడా అక్కడ దయచేసి అట్లీస్ట్ ఒకటి రెండు సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి. సో that ఎవరన్నా వచ్చి ఏదన్నా చేయాలన్నా కూడా వాళ్ళకి ఒక డిటరెన్స్ అంటే ఒక భయం అన్నది ఉంటుంది. అండ్ వాళ్ళకి ఒకవేళ చేసినా కూడా మనకి ఫాస్ట్గా కనుక్కుంటారు అన్న ఒక ఆలోచన ఉంటుంది. అదర్వైజ్ ఏమవుతుందంటే వీళ్ళు సీసీటీవీ ఫుటేజ్ లేకపోతే కనుక్కోలేరు అన్న ఆలోచనతోటి ఆ టెక్నికల్గా, ఎందుకంటే ఇందులో మనకి టెక్నికల్గా అనాలిసిస్ వచ్చింది కాబట్టి మనం చేయగలిగాము. అదర్వైజ్ అది డైరెక్ట్గా చూసిన వ్యక్తులు ఇప్పటివరకు మనకి తెలియలేదు. సో మనకి ఎస్పెషలీ విలేజ్ అవుట్స్కట్స్ కావచ్చు, ఆ రిమోట్ ఏరియాస్లో కావచ్చు, are main విలే మెయిన్ టౌన్స్లో కూడా కావచ్చు, అన్ని రిలీజియస్ ప్లేసెస్లో దయచేసి అట్లీస్ట్ ఒకటి రెండు సీసీటీవీ కెమెరాస్ ఉండాలి మినిమం. పెట్టుకుంటే మనకి సేఫ్టీ వైజ్ కావచ్చు, సెక్యూరిటీ వైజ్ కావచ్చు, అండ్ ఇలా ఇటువంటి ఇష్యూస్కి సంబంధించి కూడా కావచ్చు, మనకి హెల్ప్ఫుల్ ఉంటుంది. అండ్ పోలీస్ సైడ్ నుంచి we are requesting it. So దయచేసి అది ఒకటి అర్థం చేసుకోవాలి. అండ్ మీడియాకు కూడా thanks చెప్పాలి, ఎందుకంటే ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఆ తర్వాత శ్రీకాకుళం టౌన్లో కూడా కావచ్చు, ఒక ఒక పర్సన్ వచ్చి ర్యాండమ్గా, అది దీనికి సంబంధం లేని విషయం, బట్ ర్యాండమ్గా ఒక పర్సన్ వచ్చేసి అక్కడికి అతను ఏదో ఫేమస్ అయిపోవాలన్న ఆలోచనతోటి ఒక చర్చి దగ్గర అది రాయడం కావచ్చు. ఈ రెండు ఇష్యూస్ జరిగినప్పుడు కూడా చాలా సంయమనంతో, అంటే ఎక్కడే కానీ మీరు బ్యాలెన్స్ కోల్పోకుండా దాన్ని ఆ ఇష్యూని ఇష్యూ లాగా మాత్రమే ప్రజెంట్ చేసి మీరు always you supported us. So ఆ సపోర్ట్ ఇంకా కావాలి. సో thank you మీడియాకు కూడా అందరికీ శ్రీకాకుళం పోలీస్ సైడ్ నుంచి we really thank you. ఇంటే అది వన్ ఆఫ్ the incident అంతే, దీనికి దానికి సంబంధం లేదు. సో వాళ్ళు ఆ టైంలో వచ్చి చేయడం అన్నది జరిగింది. సో అదే క్లియర్గా చెబుతున్నాం కదా, ఇలాంటి చేస్తే ఇది ఇలాంటివి ఎందుకు చేస్తారంటే పోలీస్ కనుక్కుంటారా కనుక్కోరన్న ఒక డౌట్ తోటి చేస్తారు, కనుక్కోలేరేమన్న ఒక ఆలోచనతోటి చేస్తారు. సో సీసీటీవీస్ ఉన్నా కనుక్కుంటున్నాము, సీసీటీవీస్ లేకపోయినా కనుక్కుంటున్నాము. సో ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. బట్ అలాగని చెప్పి మనం ప్రివెంటివ్ స్టెప్స్ ఏం తీసుకోకుండా అలానే ఉంటామా అని కాదు. సో ఇలాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే కొంచెం రిలీజియస్ పరంగా కావచ్చు, ఇంకొక పరంగా కావచ్చు, కొంచెం రిజిడ్గా ఉండి వాళ్ళు ఇలాంటి ఆలోచనలతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కావచ్చు, లేదంటే వాళ్ళపైన మనకి ప్రివెంటివ్ లీగల్గా ప్రివెంటివ్ స్టెప్స్ ఏం తీసుకోవచ్చు అవన్నీ తీసుకుంటాము. దాంతో పాటుగా మనకి లోకల్ లెవెల్లో విలేజర్స్ are public ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పార్ట్నర్షిప్ అనేది ఇంపార్టెంట్ మనకి. సో అందుకని లోకల్గా యూత్ కమిటీస్, పీస్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫామ్ చేయడం జరిగింది. అండ్ టెక్నికల్గా టెక్నాలజీ పరంగా మాట్లాడినప్పుడు మనకి సీసీటీవీస్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. సో దానికి మన సైడ్ నుంచి ఎంతవరకు మనం పుష్ చేయాలో అంత చేస్తున్నాము. అడిషనల్గా ఏంటంటే మనకు టోటల్గా ఇక్కడ మూడు వేల ఆరు వందలు ఉన్నాయి చర్చిలు, టెంపుల్స్, చిన్నవి పెద్దవి అన్నీ కలిపినప్పుడు మాస్కులు. సో అన్ని చోట్ల పోలీసే వచ్చి పెట్టాలంటే ప్రాక్టికల్గా మనకి కష్టం అవుతుంది. సో అందుకనే పబ్లిక్ సపోర్ట్ అందుకనే అడుగుతున్నాము. ప్రతి టెంపుల్ దగ్గర సీసీటీవీస్ పెట్టినప్పుడు అన్నది మనకు ఆబ్వియస్గా మనకు అడ్వాంటేజ్ అన్నది ఉంటుంది. సో ఈ ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని తీసుకుంటే వీళ్ళు చేయాలనుకున్న వాళ్ళు కూడా చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. బట్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం. సో చేయరని అనుకుంటున్నాము ఇంకా.